మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి కోయదేవతల దేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును దశ మహావిద్యలు అవపోస పట్టి అష్టాదశ శక్తి పీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్ర సిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు సెల్ నైన్ వన్ డబల్ సెవెన్ డబల్ వన్ డబల్ ఫోర్ టూ జీరో మీ సమస్యలైన ధనం లేకపోవటం వ్యాపార సమస్యలు వివాహం ఆలస్యం ప్రేమ సంతానం భార్యాభర్తల సమస్యలు శత్రు దోషం పీడకలలు వంశవృద్ధి లేకున్నా ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు మంత్ర ప్రయోగాలున్నా పూర్వీకుల దోషాలున్నా స్త్రీ శాపాలున్నా దిష్టి తీసిన నిమ్మకాయలు తోక్కి బాధపడే వారికి పనుదిష్టి ప్రభావం చేతబడి బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీ పరిష్కారం ధన వశీకరణ జన వశీకరణ భార్యాభర్తల వశీకరణ ప్రేమ వశీకరణ చేయబడును దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి శ్రీ కోయ దేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ఎటువంటి సమస్యకైనా ఫోన్ లోనే పరిష్కారం చూపబడును సెల్ నైన్ వన్ డబల్ సెవెన్ డబల్ వన్ డబల్ ఫోర్ టూ జీరో డాక్టర్ అయితే అవును దాఖలు చదువుకుంటా ఎందుకు అవదాం సర్ గన్ షాట్ గా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవతం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే నువ్వు చేయాలి అప్పుడు సాధ్యం మీ నాన్నేం చేస్తారమ్మా అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితం కూడా మారుతాయి మీ ఇంట్లో పిల్లలు నువ్వు కంప్లీట్ ఏం చేస్తాడు ఎక్కడెక్కడికి మా ప్రైవేట్ స్కూల్ బాగుంటుంది మీ బంధువులు నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది ఎన్ని గంటలు చదువుతాం స్కూల్కి వచ్చినాక హోం ఎంత ఎన్ని గంటలు చేస్తాం ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తాం ఇంటికాడ ఏమన్నా పని చేస్తా మళ్ళా ఏ పని చేస్తావు అంటే ట్యూషన్ అయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ బోతాం కొన్నన అక్కడ ఒక సబ్జెక్ట్ అనుండి సబ్జెక్ట్ తీసి చదివిన తర్వాత స్కూల్ సబ్జెక్ట్ చదివేసి ఇంకొచ్ మళ్ళీ కాన్సెప్ట్ చదివి అలా చేస్తాం что ओके హలో మార్నింగ్ వెరీ ఓస్ మార్నింగ్ మ్యాత్స్ మ్యాత్స్ మొదలబెడతాం సో మా మీ ఇల్లు ఎందోరు ఇక్కడికి మూడు స్టాండర్డ్ సెట్ ఉన్నాయి మీ టీచర్ బాగానే చెప్తున్నారా టైంకి వస్తున్నారా నీ అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావా నవ్వుతాయ పిల్లలందరూ మంచి పిల్లలేనా అందరికి చదువు చేయడం అన్ని

पंगले बैठे क्या सर पंगले बैठे एस्ट्रायो चक्र पंगले बैठा है सर हम्म एस्ट्रो बीमिंस सर ठीक है हम्म एस्ट्रो बीमिंस एस्ट्रो में दिन में कहाँ रोज़ चेंज है एक और दिन को रोज़ चेंज या ప్లేట్లు అవన్నీ క్లీన్గా ఉంటాయమ్మా హైజనిక్ గా ఉంటాయా నిన్న వచ్చాడా నీకు ఆ పోర్షన్ లో చెట్లు రావు అక్కడ చెట్లు రావు చెట్లు రావు నాకే జాగ్రత్త చూసుకోవాలి బిల్డింగ్ అక్కడ పోతుంది వాతావరణం ఎక్కడ పోతుంది చెట్లు ఇదే మారలేదు రాష్ట్రం కూడా ఇదే మారలేదు

పాపులేషన్ దగ్గర అది కూడా కాదు రెండో కాదు దానివల్ల ఎక్కడికెక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉంది మనకి నష్టం క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే పిల్లలు బాగుపడతారు వీళ్ళు మేజర్ ఉండేదంతా పేదవా ఈ మెథడ్ లో టీచర్ని రేటింగ్ చేసి స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది